మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ తన లైన్ చెప్పవానే అందరు గుర్తుపడతారు, actor lucky. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ మంచి చేస్తున్నావు, మంచిగా అసలు క్వాలిటీ కానీ ఆ విజువల్స్ కానీ బాగా హార్డ్ వర్క్ చేస్తున్నావు అని చాలా మంది మెన్షన్స్ కూడా చేస్తున్నారు. కానీ ఎందుకు రీచ్ ఉండట్లేదు?
2-3 రీల్స్ తీసిన, నార్మల్ ఒక చిన్న డైలాగ్ తీసిన, ఆ డైలాగ్ తీసి అది 1.3 M పోయింది. కాకపోతే దాంట్లో యాక్టింగ్ కనబడదు కదా.
ఇప్పుడు కొన్ని ఇంటర్వ్యూస్లో చూసాను, పేరెంట్స్కి కాలింగ్ ఉంది, దానిలో ఏడుస్తున్నారు, వాళ్ళు తిడుతున్నారు, వాళ్ళు కూడా బాధపడుతున్నారు. ఇదంతా ఎందుకు ఇలా చేస్తున్నావు మరి?
తిడతారు, ఏ పని చేయకపోతే ఏ పేరెంట్స్ అయినా తిడతారు.
నువ్వు ఎందుకు అలా తయారైనావు అంటున్నావు? నీ పిచ్చి కాస్త వాళ్ళ మీద రుద్దుతావా?
నేను వాళ్ళ మీద రుద్దట్లే అని చెప్తలేను కదా.
వాళ్ళకి చూసుకునే టైంలో నువ్వు ఇది పిచ్చి ఇది పిచ్చి అని తిరగడం కన్నా నువ్వు వర్క్ చేస్తూ అదే ఇది బ్యాలెన్స్ చేయాలి కదా, తప్పదు కదా.
బ్యాలెన్స్ సరే ఇంట్లోకి నేను ఇయ్యట్లే, ఇప్పుడు ఇయ్యట్లేను కావచ్చు, కానీ నేను వాళ్ళని ఏం అడగట్లేను ఫస్ట్.
అసలు ఫోన్ చేద్దామా?
అడగట్లేదు. చేయండి. ఇప్పుడు నేను ఏం అడగను, నా అవసరాలు నేనే చూసుకుంటా.
మరి ఎట్లా వస్తుంది నీకు? ఎట్లా వస్తుంది అమౌంట్?
ఇక ఎట్లా అనంటే మమ్మీ వాళ్ళకి తెలియకుండా బయట క్యాటరింగ్లకు పోతా.
అవునా?
అది మమ్మీ వాళ్ళకి చెప్పలేను.
Welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ తన లైన్ చెప్పవానే అందరు గుర్తుపడతారు, actor lucky. సో వరంగల్ అనమాట. మెయిన్ లైన్ ఏంటంటే ఒక్కసారి స్క్రీన్ మీద కనిపిస్తే చాలు చనిపోతా. తన బయో కానీ తన లైన్ కానీ ఎక్కడ ఇంటర్వ్యూలో చూసినా కానీ అలానే చెప్పడం. సో ఇప్పటిదాకా లైఫ్ ఎలా ఉంది, తన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇంకొకటి ఏంటంటే అంత ఎమోషన్ని సినిమానే ఇండస్ట్రీ అని అంతగానము ఉన్న పర్సన్, ఇంట్లో ఫ్యామిలీ కూడా చాలా ఉంటాయి. సో ఈ ఫేస్ చేస్తున్న కష్టాలు ఏంటి, సో తను ఏం అవుదాం అనుకుంటుండు, ఎందుకు ఇలా చేస్తున్నాడు అనేది తెలుసుకుందాం. లక్కీ, ఎలా ఉన్నావు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా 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 మొత్తం ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నావు?
బాగున్నా. ప్రజెంట్ అంటే ఏదైనా ఒక షార్ట్ ఫిలిం తీయాలని ఎవరైనా సపోర్ట్ చేస్తే మంచిగా ఉండు. ఒక షార్ట్ ఫిలిం తీసి సరే ఎంత కష్టపడ్డ రీల్స్కి రీచ్ రావట్లే. కొంతమంది కాస్టింగ్ డైరెక్టర్స్కి కూడా చేసినా కూడా ఇంతవరకు దాకా ఏమైనా షార్ట్ ఫిలిమ్స్ తీసినావా, ఏమైనా సాంగ్స్ తీసినావా అవే అడుగుతున్నారు. లేదు నేను కంటెంట్ రీల్స్ తీసినానంటే ఆ రీల్స్ ఎవడికి కావాలి, షార్ట్ ఫిలిమ్స్ తీస్తే ఏమైనా ఉంటే చెప్పు పంపి, నేను తర్వాత కాల్ చేస్తాను నీకు, ఇట్లా ఆడిషన్స్కి వెళ్తే.
ఓకే, నువ్వు షార్ట్ ఫిల్మ్ అనగానే నీ బయో నువ్వు చెప్పే మాటలుగా స్క్రీన్లో కనిపించాలని కదా. షార్ట్ ఫిల్మ్ అనగానే అదెందుకు అని అనుకున్నా కానీ కాస్టింగ్ డైరెక్టర్లు అడుగుతున్నారు అనమాట. ఓకే, ఎక్కడ ఏమైనా లాస్ అయ్యావా?
ప్రతిరోజు ఏ రీల్ అయినా కూడా కష్టంగా, అంటే నార్మల్గా షార్ట్ ఫిలిమ్స్కి ఎవరైనా ఇన్వెస్ట్ చేసి చేసుకుంటారు, కానీ ఫ్రెండ్స్ ఎవరైనా రీల్స్కి నాతో వస్తే ఎట్లయినా వాళ్ళకి పెట్టి తీసేది. లాస్ అని అంటే ఒక డైరెక్టర్ దగ్గర మోసపోయినా.
ఎందుకు
అంటే నీకు ఒక మంచి రోల్ ఇస్తా, నువ్వే మెయిన్ లీడ్ హీరోకి అట్లా చెప్పిళ్ళు. సరేలే పోనీలే 10,000 కదా అని పెట్టిన తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్.
అంటే అప్పుడు ఏమర్థమైంది అని అంటే, ఎవరైనా కాస్టింగ్ కాల్ పెట్టినప్పుడు మనం వన్స్ ఒక డిఎం చేస్తే ఒకటేసారి అంటే వస్తేరా లేకపోతే లేదు అనే జెన్యున్ కాల్స్. వాడు ఒకటేసారి ఏమైంది, ఎప్పుడు వస్తావు, డేట్ ఎప్పుడు ఇస్తావు అని వాడు మనల్ని ఫోర్స్ చేస్తాడు చూసినావా, అవన్నీ ఫేక్ కాస్టింగ్ కాల్స్.
ఓకే.
అదొకటి అర్థమైంది కాస్టింగ్ కాల్ అన్నప్పుడు. వాడు ఒకటేసారి వన్ టైమే చెప్తాడు, నీకు ఇంట్రెస్ట్ ఉంటే రా, నీ డేట్ ఇవి, అవి జెన్యున్. ఎప్పుడైతే కాస్టింగ్ కాల్స్ అన్నప్పుడు మనం డిఎం చేసినప్పుడు ఎప్పుడు వస్తావు, ఏ రోజు వస్తావు, ఊకే అంటే రేపు వస్తాను మళ్ళీ అయిపోయినాక మళ్ళీ రేపే వాడే మెసేజ్ చేస్తాడు, వాళ్ళే మెసేజ్ చేస్తే అవి ఫేక్ కాస్టింగ్ కాల్స్. అదొకటి నేర్చుకున్నా.
ఇన్స్టాగ్రామ్లో రీల్స్ మంచిగా చేస్తున్నావు, మంచిగా అసలు క్వాలిటీ కానీ ఆ విజువల్స్ కానీ బాగా హార్డ్ వర్క్ చేస్తున్నావు అని చాలా మంది మెన్షన్స్ కూడా చేస్తున్నారు. కానీ ఎందుకు రీచ్ ఉండట్లేదు?
రీచ్ ఉండట్లేదు అని అంటే నేను 13 సెకండ్స్ 15 సెకండ్స్ తీస్తే ఆ రీల్స్ వైరల్ అవుతున్నాయి. అదే 60 seconds, 90 seconds, 1.5 minute అట్లా తీస్తే అది ఎవరు చూడట్లే.
అది చూడరు కదా మరి రీల్ అనేది ఏంటిది?
కానీ సరే ఓకే, రీల్స్లో ఇప్పుడు ఎట్లా నేను ఒక ఫేమస్ కానీ ఏం చేయట్లే, నాకు యాక్టింగ్ మీద ప్యాషన్తో చేస్తున్నాను నేను రీల్స్.
ఓకే.
ఫేమస్ కానీ ఎట్లయినా చేయొచ్చు. నేను ఒక 2-3 రీల్స్ తీసిన, నార్మల్ ఒక చిన్న డైలాగ్ తీసిన, ఆ డైలాగ్ తీస్తే అది 1.3 M పోయింది. కాకపోతే దాంట్లో యాక్టింగ్ కనబడదు కదా, అదొక ఫేమ్కి అంతే.
ఓకే, ఇప్పుడు ఫేమస్ కానీ ఏమైనా చేయొచ్చు అంటే ఏం చేస్తావు?
ఫేమస్ కానీ ఏమన్నా చేయొచ్చు అని అంటే ఎట్లయినా చేయొచ్చు. నేను నార్మల్ కామెడీ వీడియోస్ చేసినా వైరల్ అవుతా, ఎందుకంటే నాకు రీచ్ వస్తున్నాయి వాటికి. కామెడీ వీడియోస్కి ఏదన్నా ఓన్ డైలాగ్స్ చెప్తే ఆ డైలాగ్స్ ఫ్రెండ్సే అంటున్నారు, అరే ఇది నీ వాయిసా అంటే, అరే నా వాయిస్ కాదురా, నా వాయిస్ లెక్క ఉన్నది కానీ అది నా వాయిస్ కాదు. అంటే ఒక్క వీడియోకే నా వాయిస్ అన్నట్టు చూపిస్తారు, అరే నీ వాయిస్ ఏనారా ఇది అని అంటే, అరే నా వాయిస్ కాదురా, నేను తీసిన ఓన్ వాయిస్ ఒకటే వాయిస్, అది 1.3 M పోయింది, అది ఒకటే రీల్ నాది, నేను ఇంకేం ఓన్ వాయిసెస్ తీయలే. అంటే ఓన్ వాయిస్ తీస్తే వైరల్ అవుతున్నాయి. ఎన్ని 13 సెకండ్స్, 10 సెకండ్స్, 5 సెకండ్స్ వాటిలలో ఏమున్నది? డౌన్ డైలాగ్ చెప్తే దాంట్లో యాక్టింగ్ ఎక్కడ కనబడుతుంది?
ఓకే, ప్రజెంట్ ఏమైనా జాబ్ చేస్తున్నావు మరి?
ప్రజెంట్ ఏమైనా జాబ్ చేస్తున్నానంటే ఇప్పుడు జాబ్ చేస్తే ఎట్లా అంటే రెండు బ్యాలెన్స్ చేసుకోలేను.
ఫినాన్షియల్ ఇదంతా ఎలా అవుతుంది?
ఫైనాన్షియల్గా అంటే ఇప్పుడు ఏం లేదు, అందుకే ఇంట్లోకి వెళ్ళి ప్రెషర్.
ఏమంటారు ఇంట్లో?
చెల్లి మ్యారేజ్ అయింది, 12 lakhs అప్పు ఉన్నది, ఇంకెన్ని సంవత్సరాలు ఇట్లనే యాక్టింగ్ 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 అని ఇప్పటికీ 3 సంవత్సరాలు అవుతుంది. ఏ రోజు ఇంకా నువ్వు సక్సెస్ అయ్యేది, ఎప్పుడు ఇంకా తీసుకొచ్చి పెట్టేది మాకు. కానీ నాకైతే నమ్మకం ఉన్నది, ఏదో ఒకరోజు one day one night success అవుతా అని. ఆ ఒక్క నమ్మకంతో ఎన్ని నెగిటివ్ వైబ్స్ వచ్చినా, ఎన్ని పాజిటివ్ వైబ్స్ వచ్చినా కూడా అది నెవర్ గివ్ అప్ లెక్కనే వెళ్ళిపోతున్నా.
ఎందుకంత గట్టిగా ఫిక్స్ అయినావు?
అంటే ఇప్పుడు ఎట్లా అనంటే ఇప్పుడు వేరే జాబ్ చేసుకోవచ్చు, నాకు జాబ్ లేక అది కాదు, కానీ ఒక్కసారి జాబ్కి వెళ్ళినామనంటే మనం ఇది చేయలేం ప్యాషన్ తోటి, ఈ ప్యాషన్ అక్కడే వెళ్ళిపోతుంది.
ఆ రెండు ఎట్లా బ్యాలెన్స్ చేసుకుంటా? మమ్మీ వాళ్ళు కూడా అదే అంటారు.
ఆహా, నువ్వు సినిమా సినిమా అని ఎందుకు అడిక్ట్ అయినావు అంటున్నావు?
అడిక్ట్ అయినానంటే ఇక చిన్నప్పటి నుంచి నాకు ఫస్ట్ ఎడిటింగ్ అంటే ఇష్టం. ఎప్పుడు when I'm 2026, 27 అప్పుడు ఎట్లా ఉండేనంటే నార్మల్గా ఇక్కడ బ్యాక్గ్రౌండ్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మ్యానిప్యులేషన్ చేసేది అన్నట్టు. ఎడిటింగ్ మ్యానిప్యులేషన్ చేసి అట్లా ఎడిటింగ్ చేసేది. ఆ ఎడిటింగ్ ఎప్పుడైతే ఈ బిగ్ బాస్ అనే ప్లాట్ఫామ్ ఉంది కదా, ప్లాట్ఫామ్లో అప్పుడు అఖిల్ సార్థక్ సీజన్. అప్పుడు అఖిల్ సార్థక్ అంటే అప్పుడే ఒకసారి ఇక ఇంటి అక్కడ కరోనా టైం అట్లా కూర్చున్నది, ఆ షోకి అడిక్ట్ అయిపోయినా. ఆ షోలో అఖిల్ సార్థక్ అడిక్ట్ అయిపోయినా. ఆయన చేసే అది గేమ్ కానీ, ఆయన ఆడే గేమ్ కానీ అది మొత్తం నాకు కొంచెం ఎందుకో నన్ను నేను చూసుకున్నట్టు అనిపించింది. అందుకే ఆయన హెయిర్ స్టైల్, ఆయన పెంచే బాడీ కొంచెం ఎందుకు నేను కూడా చెయ్యొద్దు అని నార్మల్గా చిన్న చిన్నగా అప్పుడు ఆండ్రాయిడ్ ఫోన్లో నార్మల్గా రీల్స్ చేసేది. సరే అవి ఎట్లా ఒక 300 views, 200 views, 20 views, ఆ లైక్స్ ఏ నాకు కూడా లైక్స్ వస్తున్నాయి అని అనుకునేది. ఇక అట్లా పోయి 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 ఇక ఫ్రెండ్ గాడు ఒకడు నార్మల్గా ఇంటి దగ్గర టిక్టాక్ తీసేది. అప్పుడు షేర్ చాట్లో కూడా, షేర్ చాట్లో టిక్టాక్ రాకముందు షేర్ చాట్లో తీసేది వీడియోస్. టిక్టాక్లో తీసేది. టిక్టాక్లో తీసుకుని ఇంటి దగ్గర ఒక 4 మెంబర్స్ గ్యాంగ్ అయ్యారు. ఒకరి దగ్గర ఐఫోన్ ఉండే. ఇక వాళ్ళు రీల్స్ తీసారు, నేను ఎందుకు తీయద్దని నేను వాళ్ళతో కొలాబ్ అయినా ఫ్రెండ్స్ తోటి. ఒక్కడి దగ్గర ఐఫోన్ ఉండే, ఒక్క ఐఫోన్ తోటి 10 మంది తీసేది రీల్స్. ఒక్క ఐఫోన్ తోటి 10 మంది రీల్స్ తీసేది. అవి పోస్ట్ చేసుకునేది. ఒక్క వీడియో పోస్ట్ చేయడానికి 1 వీక్ పడేది ఎడిటింగ్ చేసేది.
ఎందుకు?
ఎందుకంటే వాడు ఒక్కడే కదా, అది ఎవరికి రాదు ఎడిటింగ్. ఇప్పుడు వాడు ఒక్కడు ఫోన్ కొనుక్కున్నాడు కాబట్టి వానికే ఎడిటింగ్ వచ్చు, వానికే డైరెక్షన్ వచ్చు, వానికే కెమెరామ్యాన్ డిఓపి వచ్చు, మొత్తం వాడే తీసేది. కానీ వాడు తీసేది అందరినీ తీసేది, తీస్తారా కొంచెం టైం పడుతుంది అని అనేది. సరే ఓకేలే పర్లేదు, 5 డేస్కి ఒక వీడియో పడుతుంది కదా అని అనుకునేది. నేను మంచిగా తీసినారా వీడియో, ఐఫోన్లో తీసిన, క్వాలిటీగా తీసిన, ఇట్లా తీసిన అనుకునేది. ఇక అట్లా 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 ఒక 6 మంత్స్ దాకా అట్లనే జర్నీ చేసినాం. అప్పుడు కొంచెం రీచ్ బయట ఏ మంచిగా చేస్తున్నావు అన్న, రీల్స్ మంచిగా ఉన్నాయి అట్లా ఇట్లా ఇట్లా అన్నాడు. ఇక ఎప్పుడైతే ఈ అమెజాన్ డేస్ వచ్చినప్పుడు అప్పుడు నేను ఓన్గా 1 రూపీ ఇన్వెస్ట్ చేసి ఐఫోన్ తీసుకున్నా.
ఓకే. ఇప్పుడు కొన్ని ఇంటర్వ్యూస్లో చూసాను, పేరెంట్స్కి కాలింగ్ ఉంది, దానిలో ఏడుస్తున్నారు, వాళ్ళు తిడుతున్నారు, వాళ్ళు కూడా బాధపడుతున్నారు. ఇదంతా ఎందుకు ఇలా చేస్తున్నావు మరి?
ఇప్పుడు ఏ పేరెంట్స్ అయినా ఏ కొడుకులని ఏ తల్లి ఎవరిని తిట్టరు, పేరెంట్స్ తిడతారు. ఏ పని చేయకపోతే ఏ పేరెంట్స్ అయినా తిడతారు.
నువ్వు ఎందుకు అలా తయారైనావు అంటున్నావు?
తయారైనామని అంటే నాకు ఒక యాక్టింగ్ అనే పిచ్చి పట్టింది. అంటే నాకు ఎట్లా అంటే ఇప్పుడు వేరే దాని మీద కాన్సన్ట్రేషన్ పెడితే యాక్టింగ్ యాక్టింగ్ యాక్టింగ్, నీ ప్యాషన్ ఇది కాదు, నీ వర్క్ ఇది కాదు, నువ్వు ఇది నువ్వు ఇది అని నన్ను తంతుంది లోపట.
స్కూలింగ్, కాలేజ్ ఇదంతా?
స్కూలింగ్, కోచింగ్ ఓకే, స్టడీలో ఓకే, డిగ్రీలో హోటల్ మేనేజ్మెంట్లో 85%, ఇంటర్లో మంచిగానే మార్క్స్ వచ్చినాయి.
మరి స్టడీ టైంలో అనుకుంటాం కదా, చదివి ఇలా అవ్వాలి అలా అవ్వాలని, మరి నువ్వేమన్నా అనుకున్నావు?
పర్టికులర్గా స్టడీలో నేను ఈ జాబ్ చేయాలి ఆ జాబ్ చేయాలని, సరే డిగ్రీ అయిపోయి ఫస్ట్ డిగ్రీ అయిపోయినాక ఏదో ఒక గోల్ పెట్టుకుందాం అని అట్లా అనుకున్నా. డిగ్రీ అయిపోయిన తర్వాత చార్టెడ్ అకౌంట్ ఒక సీఏ కింద చేసిన, నార్మల్గా అకౌంటెంట్గా అది చేసిన, ఒక 3 మంత్స్ చేసిన.
సరే అప్పుడు చెల్లె మ్యారేజ్ ఏం కాలేదు. సరేలే నా అవసరాలు నేనే ఇప్పటికి కూడా నా అవసరాలు నేనే చూసుకుంటా. ఇంట్లోకి ఒక్క రూపాయి ఏం లేదు. ఆ డిగ్రీ అయిపోయినాక ఏదైనా ఒక గోల్ పెట్టుకుందాం అట్లా అనుకుంటే ఈ యాక్టింగ్ మీద నాకు వెళ్ళిపోయింది. ఇక డిగ్రీ అయిపోతుంటే స్టార్ట్ అయిపోయింది మొత్తం, నాకు ఇదే జీవితం అన్నట్టు అయిపోయింది. అట్లా అడిక్ట్ అయిపోయినాయి యాక్టింగ్కి.
ఇప్పుడు లైఫ్ ఏంది మరి మొత్తానికి నీది?
ఒక బిగ్ స్క్రీన్ మీద కనబడాలి 70 mm కనిపించినాక ఏముంటుంది ఇక లైఫ్లో అనుకున్న ప్యాషన్, నేను నాకున్న గోల్ అయితే అదే.
కనిపించినాక అలా కనిపించినాక చచ్చిపోతే పర్లేదంట.
<laughs> అంటే అట్లా అని కాదు,
నువ్వే అంటున్నావు కదా ఇంటర్వ్యూలలో అంటున్నావు, నీ బయోలలో ఉంది. ఈ మాటలన్నీ తల్లిదండ్రులు విన్నారు కదా, వాళ్ళు కూడా ఏడ్చారు కదా, మరి వాళ్ళని బాధ పెట్టాడు కరెక్టేనా?
విన్నారు, ఏడ్చింది. బాధ పెట్టుడు కరెక్టేనంటే
నీ పిచ్చి కాస్త వాళ్ళ మీద రుద్దుతావా?
నేను వాళ్ళ మీద రుద్దట్లే అని చెప్తలేను కదా.
ఇప్పుడు నీకు నువ్వు స్టాండర్డ్గా లేవు, వాళ్ళకి చూసుకునే ఏజ్ నీది, అవునా? వాళ్ళకి చూసుకునే టైంలో నువ్వు ఇది పిచ్చి ఇది పిచ్చి అని తిరగడం కన్నా నువ్వు వర్క్ చేస్తూ అది ఇది బ్యాలెన్స్ చేయాలి కదా, తప్పదు కదా.
బ్యాలెన్స్ సరే ఇంట్లోకి నేను ఇయ్యట్లే, ఇప్పుడు ఇయ్యట్లేను కావచ్చు, కానీ నేను వాళ్ళని ఏం అడగట్లేను. ఫస్ట్ అడగట్లేదు.
అసలు అడగ ఫోన్ చేద్దామా?
చేయండి. ఇప్పుడు నేను ఏం అడగను, నా అవసరాలు నేనే చూసుకుంటా. ఇప్పటికీ 1 year అవుతుంది నేను బయటికి వెళ్ళడం కానీ, బయట తినడం కానీ, ఇంటి దగ్గర లేకపోతే బయటికి వెళ్ళి ఇక ఎట్లా అనంటే మమ్మీ వాళ్ళకి తెలియకుండా బయట క్యాటరింగ్లకు పోతా.
మరి ఎట్లా వస్తుంది నీకు? ఎట్లా వస్తుంది అమౌంట్? అవునా?
అది మమ్మీ వాళ్ళకి చెప్పలేను. ఎట్లా చెప్తారు అని అంటే, ఇదివరకు క్యాటరింగ్స్ పోయినప్పుడు అవో నీ కొడుకు గడ కనబడ్డాడు, ఆడ వడ్డిస్తున్నాడట,
గుర్తుపడతారేమో కదా అటు ఊరు సైడ్ కాబట్టి.
వరంగల్ అందరు గుర్తుపడతారు. అందుకే ఏదైనా జాబ్ చేయాలంటే కూడా మొన్నటి నుంచే ర్యాపిడో కూడా పోతున్నా మమ్మీ వాళ్ళకి తెలియకుండా.
అక్కడ సైడా ర్యాపిడో నడుస్తుందా?
మమ్మీ వాళ్ళకి తెలియకుండా పోతున్నా. కానీ ఇక మమ్మీ వాళ్ళకి ఎట్లా అంటే నైట్ దాకా పోతాడు, 12 గంటలకు వస్తాడు, 11 గంటలకు వస్తాడు, 10 గంటలకు వస్తాడు, టైం లేకుండా టైంకి వస్తాడు. కానీ వాళ్ళకి నేను చెప్పలేను కదా ఈ జాబ్ చేస్తున్నా మమ్మీ అంటే. అంటే వాళ్ళు ఎట్లా అంటారంటే నువ్వు చదువుకొని నువ్వు చదువుకున్నది ఇన్ని సంవత్సరాలు నీ చదువుకు గీపానా నువ్వు చేసేది అని అంటారు. అరే నాకు ఈ పిచ్చి ఉన్నది డాడీ, మమ్మీ నాకు ఈ పిచ్చి ఉన్నది, ఈ పిచ్చి అయ్యే వరకు నేను నా అవసరాలనే నేను చూసుకోవాలి కదా. సరే బయటికి వెళ్ళడానికంటే ఇప్పుడు 100 రూపీస్ పెట్రోల్ కావాలి, అవి ఎటు నుంచి వస్తాయి, వాళ్ళని అడగలేను. ఏదైనా ఒకటి చేసుకుంటే నా పాకెట్ మనీ నాకు వెళ్తుంది. ఇప్పుడు రీల్స్కి పోవాలన్నా కూడా పెట్రోల్ కావాలి వాళ్ళకి. యాక్టర్స్ని ఎవరన్నా తీసుకోవాలన్నా నాకు సపోర్ట్ చేస్తే వాళ్ళకి తీసుకోవాలన్నా వాళ్ళ వాటర్ అంటే అవి పెట్టాలి. చిన్న చిన్న నా పాకెట్ మనీ నా వరకు వెళ్తున్నది అంతే, నీది నువ్వు చూసుకుంటావు అనేది వాళ్ళ ఇంటెన్షన్ మమ్మీ వాళ్ళది. లేదు మమ్మీ నాకు ఒక 3 months time ఇవ్వండి, ఒక 6 months time ఇవ్వండి అని చెప్పిన. ఓకే అన్నారు. ఇప్పుడు అట్లనే నడుస్తుంది.
నీ మీద వచ్చే నెగిటివ్స్?
నెగిటివ్స్ ఎట్లా అనంటే నేను ఈ పుష్ప వేషం వేసినప్పుడు, ఈ కాంచన వేషం వేసినప్పుడు ఆడదాని లెక్క చీర కడతాండు, చెక్కగాని లెక్క డ్యాన్స్ చేస్తాండు, ఇట్లాంటివి.
ఓకే.
ఒక షార్ట్ ఫిలిం తీసుకుందామని స్టార్ట్ చేస్తే యాక్టర్స్ని అందరినీ ఇప్పుడు ఒక 1 week shoot ఉంటే తీసుకొచ్చుకొని బాయ్స్ని, యాక్టర్స్ని, డిఓపిని మా ఇంట్లో పెట్టుకున్నాను. ఎందుకంటే నాకు అకౌంట్ ఎందుకంటే నా దగ్గర ఉండి నా వర్క్ చేస్తున్నారు కాబట్టి రేపటి రోజున ఫోన్ చేస్తే అరే బిజీ బిజీ ఉంటారు, ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. అదే నా దగ్గర ఉంటే ఎమ్మటే షూట్స్ అయిపోతాయి కదా అని ఒక షార్ట్ ఫిలిం అనుకున్నా. 30K చేతిలో పట్టుకున్నా.
చేతిలో పట్టుకుని ఒక షార్ట్ ఫిల్మ్ తీద్దామని అనుకున్నా. వాళ్ళందరినీ తీసుకొచ్చుకొని మా ఇంట్లో పెట్టుకున్నా. అది కూడా మా ఇంటి దగ్గర వాళ్ళకి నొప్పి. ఎట్లా అంటే వీడు ఆడోళ్ళతో తిరుగుతున్నాడు, ఆడోళ్ళని తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటున్నాడు, ఎవడెవడో ఇంటికి వస్తున్నాడు, బయటోళ్ళు మమ్మీ వాళ్ళని అనడు, మమ్మీ వాళ్ళు నన్ను అనడు. ఈ 30K పెట్టుకున్నాక ఒక స్టాండర్డ్కి వచ్చిన తర్వాత ఎప్పుడైతే మనీ ఇన్వెస్ట్ చేద్దామనే టైంకి యాక్సిడెంట్ అయింది నాకు. యాక్సిడెంట్ అయితే 30K మొత్తం ఒడిచినాయి మొత్తం అన్నీ ఒకటేసారి గిట్లా అయ్యే కొద్ది గిట్లా అయిపోయింది లైఫ్.
ఓకే. ఇంట్లో నువ్వు ఒక్కడివేనా, సిస్టరా?
సిస్టర్ మ్యారేజ్ అయింది.
సిస్టర్ మ్యారేజ్ అయింది.
ఇంకా 1 మంత్లో డెలివరీ.
ఓకే. ఇప్పుడు నువ్వైతే ఈ దీనిలోనే సెట్ అవ్వడం, లేదంటే లైఫ్ ఇట్లనే ఉండిపోవడం, అంతేనా?
ఇట్లానే ఉండిపోవడం,
అంతకు మించి ఇంకేం లేదు. ఓకే. లవ్
లవ్ ఏం లేదు.
ఇప్పటిదాకా?
ఎందుకనంటే ఇప్పుడు ఈ జనరేషన్లో లవ్ పెట్టుకుంటే ఫస్ట్ నమ్మకాలు ఉండయి. అంటే ఇండస్ట్రీలో ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు ఏ హీరోయిన్ తోటి ఏ గర్ల్ తోటి అయితే తీసినా కూడా మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి ఫస్ట్. నువ్వు అట్లా చేసుడు అవసరమా, నువ్వు అంటే ఫ్రెండ్స్ తోటే వస్తున్నాయి. ఇట్లా అంటే నేను ఒక ఎవరు అమ్మాయితో రీల్స్ చేస్తే అరే వాళ్ళ అమ్మ నాన్న ఏమంటలేరా నీతో వచ్చి చేస్తున్నారు, వాళ్ళ మమ్మీ వాళ్ళకి చెప్పే చేస్తున్నారా వాళ్ళు. నేను చేసిన అమ్మాయిలతో కూడా వాళ్ళకి పర్సనల్గా డిఎంలు చేసి నా దగ్గర ఈ షార్ట్ ఫిలిం ఉన్నది, నా దగ్గర ఇది ఉన్నది అది ఉన్నది అని వాళ్ళకి పర్సనల్గా డిఎం చేసుడు నా ఫ్రెండ్స్, నా ఫాలోవర్స్. ఎవరికైనా కొలాబ్ చేద్దామన్నా కూడా భయం అవుతుంది అమ్మాయితో రీల్స్ చేస్తే. వాళ్ళేమో నాకు కొలాబ్ చేయనప్పుడు నేనెందుకు నీకు చేస్తా అని వాళ్ళు అనుడు, వీళ్ళ వాళ్ళకి మెసేజ్ చేసి నా దగ్గర నాతో చేసే వాళ్ళందరూ నట్టు గుంజుకుంటున్నారు. అవి తెలిసినాయి కానీ తెలిస్తే వాళ్ళతో పెట్టుకుంటే ఏమున్నది, ఏం లేదు, గొడవలు అవుతాయి.
ఎందుకు ఇంతగానం నీ మీద ఇట్లా చేస్తున్నారు?
ఇక అది అంతే. చాలా మంది చెప్పిళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్ చెప్పిళ్ళు, అట్లే చెప్పిళ్ళు, నీ దగ్గర ఏదో మైనస్ ఉన్నది, గట్టిగా ఆలోచించు, గట్టిగా ఆలోచించానంటే గట్టిగా ఆలోచించితే ఇది నా వెనుక వండుకుంటే నన్నే పోటు పొడుస్తున్నారు.
ఓకే.
చాలా బాగా ట్రస్ట్ చేసిన కానీ ఇప్పుడు ఎవరిని నమ్మాలన్నా కూడా మస్తు భయం అవుతుంది. సొంత అన్నని కూడా నమ్మాలన్నా కూడా భయం అవుతుంది. అట్లా అయిపోయింది నా మైండ్. ఎవడు వచ్చినా నమ్మేది, మంచిగా నమ్మేది, ఇంటికి తీసుకొచ్చి పెట్టుకునేది. మమ్మీ వాళ్ళు కూడా ఇప్పటికీ లిటరల్గా ఉంటారు, డైరెక్ట్ కాల్ చేయండి, ఎవరిని తీసుకొచ్చినా ఇంటికి తీసుకొస్తా, తినబెడతా. నేను తినకుండా కూడా పస్తులు పెట్టేది రీల్స్కి పోయినప్పుడైనా కానీ ఇంటికి వచ్చినప్పుడైనా కానీ. ఏదైనా షూట్ ఉన్నది అని అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా తినకుండా చేసేది, ఎందుకంటే షూట్ కావాలి, నా షూటు నాది.
ఓకే. ఇప్పుడు దాకైతే ఆఫర్లు అయితే ఏది రాలేదు?
ఏ ఆఫర్ రాలేదు.
డైరెక్టర్స్ అని ఇట్లా వెళ్ళడం కానీ ఆడిషన్స్ కానీ ఇట్లా వెళ్తున్నావా?
ఇక హైదరాబాద్లో అది ఒక్కటి మోసపోయేసరికి ఇంకోసారి హైదరాబాద్ అంటేనే, హైదరాబాద్ ఆడిషన్ అంటే నాకు భయం అవుతుంది ఫస్ట్ మెయిన్ థింగ్.
ఓకే. కొన్ని పరిచయాలు ఉన్నట్టున్నాయిగా బాగానే నీకు?
దిలీప్ అన్నయ్య, శ్రావణ్ అన్నయ్య, Shravan diamond, Shravan life failure. ఈ అన్నయ్య వాళ్ళు ఉన్న ఒక భరోసాతోటే రేపటి రోజున ఏదైనా షార్ట్ ఫిల్మ్ తీసినా కూడా నన్ను చూడడానికి, నన్ను సపోర్ట్ చేయడానికి ఒక 10 మంది ఉన్నారు అని ఇంకా ఈ నమ్మకం నన్ను ఇంకా పుష్ చేస్తుంది ముంగటికి. కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది సెలబ్రిటీస్ ఉన్నారు, నా అన్నయ్యలు నాకు ఉన్నారు, ఒక డిఓపి ఉన్నాడు, క్రాంత్ అన్నయ్య ఉన్నాడు, మా అన్నయ్య, వీళ్ళందరూ నన్ను సపోర్ట్ చేయనీకి ఉన్నారు.
అనేది ఆ నమ్మకాన్ని నేను ఇంకా సక్సెస్ అవుతా. ఒక రోజు, ఒక డే, ఒక నైట్, ఒక వీడియో, ఒక 30 సెకండ్స్ రీల్ నన్ను ఇంకా సక్సెస్ చేయకపోతుందా? వీళ్ళందరి సపోర్ట్ వల్ల కొంచెం ఇంకా నేను కొంచెం పుష్ అవుతున్నా.
అది నిజమా అబద్ధమా? ఒకటి అల్లు అర్జున్ది లైక్ మెసేజ్ సంథింగ్ ఏదో ఉంది.
అది నిజమే.
ఏంటి అది?
జస్ట్ నార్మల్గా స్టోరీకి లైక్ అంతే, రీల్కి లైక్ కాదు, స్టోరీకి లైక్.
నువ్వు ఆయన వేషం వేసుకొని
ఆ వేషం వేసుకొని ఒక 100కి పైగా మెన్షన్స్ చేసిన డైలీ. అది పెట్టి ఇప్పుడు అది మొన్న సాంగ్ వచ్చినప్పుడు కాదు, ఎప్పుడైతే అల్లు అర్జున్ ఫస్ట్ లుక్ అని పోస్టర్ లాంచ్ చేసిండో పుష్ప 2లో గెటప్ వేసుకొని అప్పుడే చేసిన. తెల్లారే వెమ్మటే అది మార్నింగ్ డేట్ అది మార్నింగ్ ఆఫ్టర్నూన్ మధ్యలో పోస్ట్ చేసిండు. నేను నెక్స్ట్ డే మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు టైం తీసుకొని ఆ గెటప్ వేసేసిన. ఆ గెటప్ వేసేసి ఆ పోస్ట్ చేసేసిన అనమాట.
100 మెన్షన్స్ చేసావా?
100 మెన్షన్స్ డైలీ చేసేది, డైలీ చేసేది, డైలీ ఊకే ఒక్కసారైనా చూడకపోతారా, ఒక్కసారైనా చూడకపోతారా అని ఒక 100కి పైకి మెన్షన్ చేసిన.
అల్లు అర్జున్ గారు.
ఇక ఒక్కసారి దాకా తాకింది అది, ఒక్కసారి తాకింది.
<laughs> లాస్ట్కి లైక్ కొట్టి పెట్టారు అయితే.
లాస్ట్కి జస్ట్ లైక్ కొట్టిండు. అదేదో నన్ను తీసి నా పక్కన కూర్చొని ఫోటో దిగిన అట్లా ఫీల్ అయిపోయినా నేను మొత్తం అక్కడ.
<laughs>
అన్ని మెసేజెస్ అది స్టోరీ పెట్టాక, ఆ స్టోరీ పెట్టగానే అరే నిజంగా కొట్టిండా, నిజంగా కొట్టిండా, అరే నిజంగానే కొట్టిండ్రా, అది కనపడతలేదారా అని వాళ్ళకి చెప్పుకున్నాడు. ఏదో నాకు ఫోన్ చేసి మాట్లాడినంత ఫీల్ అయినా నేను. సరేలే చూసిండు, నా ముఖం చూసిండు అని హ్యాపీగా ఫీల్ అయినా. ఇప్పటికీ ఆగస్ట్ 15కి మూవీ రిలీజ్ అయితే మంచి ప్లాన్ వేసుకున్నా, మంచి గెటప్ వేసుకొని థియేటర్కి పోవాలి, ఎవ్వడు ఎన్నన్నానని. ఇదివరకు కాంచన గెటప్ వేస్తే, పుష్ప గెటప్ వేస్తే ఎవడు చెక్కగాడు అన్నాడో ఆ చెక్కగాడే బయట తిరిగి చూపిస్తా నేను, నేనేందో చూపిస్తా వరంగల్లా అని ఆగస్ట్ 15కి మూవీ రిలీజ్ అయితే అదే గంగమ్మ తల్లి వేషం వేసుకొని థియేటర్కి పోయి మూవీ చూద్దాం అనుకున్నా. కానీ అది కాస్త పోస్ట్ పోన్ అయింది మూవీ, పోస్ట్ పోన్ అయింది.
సినిమా పోస్ట్ పోన్ అయింది. ఓకే.
అంటే ఈ 2 months అంటే ఆగస్ట్ 15కి ఒక టైం ఉన్నది నన్ను నేను చూపించుకోవడానికి. నన్ను చూపెట్టకున్నా కూడా వరంగల్లో నాకు ఒక ఫ్యామిలీ ఉన్నది, ఆ ఫ్యామిలీ అయినా నన్ను వైరల్ చేస్తారు, నాకు అప్పుడన్నా ఒక ఛాన్స్ రాకపోతుందా, నేను అప్పుడన్నా అల్లు అర్జున్ సార్ని కలవకపోతానా, చూడకపోతానా అని అనుకున్నా. ఆ భరోసాతోటే మమ్మీ వాళ్ళు ఎన్ని తిట్టినా ఎన్ని అన్నా కూడా ఒక 2 months mummy నాకు టైం ఇవ్వండి అని వేడుకున్నా. సరే ఓకే 2 months అని, ఓకే 2 months అంటున్నావు కదా, సరే 2 months ఇలా సక్సెస్ కాకపోతే నేను చెప్పిన పని చేస్తావా అన్నారు. సరే చేస్తా మమ్మీ అని చెప్పిన. ఎంత 100 కళ్ళతోటి ఎదురు చూసినో అది కాస్త పోస్ట్ పోన్ అయింది మూవీ.
ఓకే లక్కీ, మొత్తానికైతే ఇంతే లైఫ్, ఏదో ఒక రోజు సక్సెస్ అవుతావు అని గట్టిగా ఫిక్స్ అయిపోయి ఉన్నావు.
గట్టిగా ఫిక్స్ అయ్యాను.
అంతే. Okay, thank you so much. నిజంగా సక్సెస్ అవ్వాలి. సినిమా రిలీజ్ అప్పుడు వెళ్ళు, చెయ్యు, నీ ప్రయత్నం నీది, ఏదో ఒక రోజు క్లిక్ అవుతుంది. చిన్న వీడియోతోనే ఎక్కడనో లైఫ్ జీవితం మారిపోతుంది ఈరోజు.
చెప్తున్నా కదా, 1 day 1 video 1 night
అంతే, 1 second అనుకో ఇంకా.
<laughs>
Okay, thank you so much. So చూసారుగా ఇంటర్వ్యూ, నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా. Signing off Keerthy.